జై శ్రీరామ్. ఆదివారం రోజు స్థానిక దినపత్రికల్లో వచ్చిన ఒక వార్త కొందరిని కదిలించింది, చాలామందిని ఆలోచింపచేసేలా చేస్తుంది. అదేమిటంటే, ayodhya తీర్పు న్యాయ తప్పిదమేనంట. అంటే supremecourt మాజీ జడ్జి ఆర్ఎఫ్ నారిమన్ గారు ఈ రకంగా విమర్శిస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్టు, ఇలా చేయడం, ఇలా విమర్శించడం, ఈ రకంగా ఒక మాజీ జడ్జి గారు ఇలా మాట్లాడడం ఎంతవరకు రాజ్యాంగబద్ధము, లేకపోతే న్యాయబద్ధము లేదా చట్టబద్ధమన్న ప్రశ్న వస్తున్నది. సరే, ఇంకొక విషయాన్ని ఇక్కడ వార్తల్లో కనుక చూస్తే, ayodhyaలోని రామజన్మభూమి బాబ్రీ మసీదు వివాదంపై 2019లో సర్వోన్నత న్యాయస్థానం వెలువరించిన తీర్పు న్యాయ వ్యవస్థను అవహేళన చేసేదిగా ఉందని supremecourt మాజీ న్యాయమూర్తి జస్టిస్ ఆర్ఎఫ్ నారిమన్ విమర్శించారు. ఇది విషయం, విమర్శించడం అన్నమాట. అంటే లౌకికవాద సూత్రాలకు ఈ తీర్పు న్యాయం చేయలేదన్నారు. ఢిల్లీలో నిర్వహించిన జస్టిస్ ఎంఏ అహ్మదీ తొలి స్మారకోపన్యాస సందర్భంగా లౌకికవాదం భారత రాజ్యాంగం అనే అంశంపై నారిమన్ గారు మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేసిరట. ఓకే, మీకు తోచింది మీరు చేసిర్రు, ఎందుకంటే రిటైర్ అయ్యారు కాబట్టి ఒక పౌరునిగా మీకు ఒక అభిప్రాయం చెప్తున్నారు. కానీ ఒక న్యాయమూర్తి హోదాలో ఉండి ఒక జడ్జిమెంట్ వచ్చిన తర్వాత దాని మీద విమర్శ పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అన్నది ఇప్పుడు మేధావర్గంలో జరుగుతున్న చర్చ. వాస్తవంగా ఇది చిన్న అంశమేం కాదు, ఇది ఎవరికి పట్టనంశంగా చూస్తున్నారు చాలామంది, కానీ ఇది చాలా పెద్ద అంశము. ఎందుకంటే ఒక జడ్జి రిటైర్ అయిన తర్వాత, ఒక supremecourt ప్రధాన న్యాయమూర్తి రిటైర్ అయ్యాక అతను రాజ్యసభ సభ్యుడు అయితే అతని మీద విమర్శలు వచ్చాయి. ఎందుకంటే గతంలో అతను ఇచ్చిన తీర్పులన్నీ కూడా ఇందుకోసం ఇచ్చాడు, రాజ్యసభ సభ్యత్వం కోసమే ఇచ్చాడు అని చెప్పని అప్పుడు విమర్శలు వచ్చాయి. ఇది మనందరికీ తెలిసిందే. మరి ఇప్పుడు ఈ సదరు వ్యక్తి నారిమన్ గారు ఇప్పుడు ఇలా విమర్శిస్తున్నారంటే ఏం ఆశించి విమర్శిస్తున్నారు? ఇది కూడా ప్రశ్నే కదా, ఇది కూడా జనం ఆలోచించాల్సిన అంశమే కదా. పోనీ ఇది ఆలోచిద్దాం. చరిత్ర సాక్ష్యంగా రామ జన్మభూమి అక్కడ ఉందని ఆధారాలతో సహా నిరూపించిన తర్వాత కూడా లౌకికవాదము ఇంకా సెక్యులర్ వాదాలని చెప్పి చెప్తున్న నారిమన్ గారు ayodhya రామ మందిరాన్ని బాబ్రీ కూల్చివేయడము తప్పని చెప్పి, బాబ్రీ ఆక్రమించుకోవడం, అక్కడ బాబ్రీ మసీదు కట్టడం కరెక్ట్ అని చెప్పి ఎందుకు చెప్పట్లేదు? అది తప్పు అని చెప్పి ఎందుకు చెప్పట్లేదు?
అదైతే చెప్పాలి కదా. ఫస్ట్ ayodhyarammandirని బాబ్రీ కట్టాడు, అక్కడ ఆ స్థానంలో బాబ్రీ మసీదు కట్టారు, అది తప్ప కాదా? ఫస్ట్ అది తేల్చండి, ఇది తర్వాత తేల్చుకుందాం. కానీ ఏ రకంగా అయినా కూడా ఇలాంటి చిన్న చిన్న విషయాలు మేధావి వర్గం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒకరికి ఒక వాదన, ఇంకొకరికి ఒక వాదన, ఎక్కడికో ఒక చోటికి పోతే వారి వంత పాడటానికి లేదా వాళ్ళ మనోభావాలకు అనుకూలంగా ఒక న్యాయమూర్తి స్థానంలో ఉన్న వ్యక్తి మాట్లాడడం కొంత ఇబ్బందికరంగా ఉందన్న వాదన మేధావి వర్గంలో మాత్రం వస్తున్నది. ఇది ఎంత మాత్రం కూడా సమర్థనీయం కాదు. ఒక జడ్జిమెంట్ వచ్చింది, supremecourt ప్రధాన న్యాయమూర్తులు కూర్చున్న ఒక బెంచ్ కూర్చున్న వాళ్ళు ఒక నిర్ణయం తీసుకొని దానికి చట్టాలు, సాక్ష్యాలు, ఆధారాలు అన్నీ చూసిన తర్వాత ఇచ్చిన తీర్పును ఇవాళ మీరు రిటైర్ అయ్యాక చెప్పడం అనేది ఎంతవరకు కరెక్టు అనేది ఒక ప్రశ్న వస్తున్నది. దీని మీద మేధావర్గం ఆలోచించాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే భవిష్యత్తులో ఇంకెన్నో ఉన్నాయి. ఇప్పుడు కాశీ ఉంది, కాశీ విషయం కూడా ఇప్పుడు చర్చకు వస్తుంది, వారిని మన జ్ఞానవాపికి సంబంధించి. ఇప్పుడు ఇంకా అక్కడ నడుస్తున్నది, సంబాలో నడుస్తున్నది, ఇంకెక్కడో ఇంకెన్నున్నాయో తెలియదు. ఇవన్నీ ముందుకు వస్తున్న క్రమంలో పట ఒక విశ్రాంత న్యాయమూర్తి ఇలాంటి మాటలు మాట్లాడడం ఎంతవరకు కరెక్టు అన్న ప్రశ్న మటుకు జనంలో వస్తున్న విషయము. దీని మీద చాలా మేధావర్గం మాత్రం దీని మీద స్పందించాల్సిన అవసరం చాలా ఉంది. జై శ్రీరామ్.